బాన్సువాడలో దొంగ నోట్ల కలకలం. సర్పంచ్ ఎన్నికల్లో ఐదు వందల రూపాయల దొంగ నోట్లు పంచిన కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం జలాల్పూర్లో ఘటన చోటు చేసుకుంది. సర్పంచ్ ఎన్నికల్లో జోరుగా దొంగ నోట్లు పంపిణీ చేసిన అభ్యర్థి ఆ నోట్లతో కెనరా బ్యాంకులో క్రాప్ లోన్ వడ్డీ చెల్లించేందుకు వెళ్లాడు ఓ రైతు. అవి దొంగ నోట్లుగా గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చిన బ్యాంక్ అధికారులు రైతుని పట్టుకుని విచారించగా బయటపడిన భాగోతం. అయితే సర్పంచ్ ఎన్నికల్లో సదరు కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం గమనార్హం. సదరు అభ్యర్థి పోచారం శ్రీనివాస్ రెడ్డి అనుచరుడు కావడంతో ఈ విషయం బయటకి పొక్కకుండా జాగ్రత్త పడుతున్నారు.
మేనేజరు, ఈ కెనరా బ్యాంక్ మేనేజరు నిన్నటి దినాన ఆ, వాళ్ళ బ్యాంక్ వచ్చినటువంటి ఎవరైతే మన కస్టమర్ ఉన్నారో వేరంలో చిన్న సాయి అని క్రాప్ లోన్ పేమెంట్ చేయడానికి వచ్చిండు. తను తీసుకొచ్చినటువంటి డబ్బులు ఐదు వందల రూపాయల నోట్లు నాలుగు వందల పదిహేడు, టోటల్ అంతా ఫేక్ కరెన్సీ అంట. వాళ్ళు నిర్ధారించుకొని నాకు పిటిషన్ ఇచ్చింది. దరఖాస్తు ఇస్తే నేను కేసు రిజిస్టర్ చేసినాను.